రేషన్ గారు
ఇది రైతుల సంబంధం లేకుండా వాళ్ళ యాప్
ఇదేంటి మార్కెటింగ్ యార్డ్కి సెక్రటరీతో మాట్లాడడానికి లేకపోతే ఎవరితో మాట్లాడడానికి పోలీసులు చెప్తారా?
ఇంతమంది ఎలా గ్యాదర్ అవుతారు సార్ మీరు?
పోలీసులు ఎందుకు గ్యాదరాము? ఎంత రైతులే కదా. రండి ముందుకు రండి రైతులు రండి. ఎవరు కాదు, మీరు ఇట్లా మాట్లాడితే అందరూ మాట్లాడతారు.
మాట్లాడండి.
ఆ తర్వాత మళ్ళీ వీళ్ళు ఏమంటారు, మీ చేతిలో లేదని అంటారు.
మా దగ్గర రెండు రెండు వందల బస్తా ఉంది మొక్కజొన్నలో.
తప్పండి.
ఏదైనా ఇంతమంది గ్యాదర్ వచ్చే పోలీస్కి ఇంటిమేషన్ ఇవ్వాలి సార్ మీరు.
ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ముఖ్యంగా మా సిఐ గారు చెప్పేది ఏంటంటే, ఎక్కడికి వెళ్ళినా సరే, అంటే మీరు గవర్నమెంట్ అధికారుల్ని ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా సరే పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేసి రమ్మని చెప్తున్నారు. ఇదేంటిది అంటే, మేము కాటన్ని కొనమని రిక్వెస్ట్ చేయడానికి సెక్రటరీ దగ్గరికి అందరం రైతులు వచ్చాం వచ్చాం ఖచ్చితంగా పార్టీ తరపునే వచ్చాం, అందరూ రైతులే. ఇప్పుడు మమ్మల్ని ఏమని అడుగుతున్నారు, మీరు మాకు చెప్పాలా అంటే ఏంటి, marketing yard chairman, marketing yard సెక్రటరీని మీరు పత్తి కాటన్ కొనండి అని మేము రిక్వెస్ట్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పి రావాలని చెప్తున్నారు చెప్తున్నారు దీని అర్థం ఏంటి, దేనికోసం ఇది చేస్తున్నారు అంటే, పత్తిలో జరిగేటువంటి అవకతవకల్ని లేకపోతే కనుగో కొనుగోలు చేయలేనటువంటి ప్రభుత్వ అసక్తత పబ్లిక్కి తెలుస్తుంది కాబట్టి, అందరికీ తెలుస్తుంది కాబట్టి, పత్తి రైతులు పడే కష్టాలు, వాళ్ళు నష్టపోతున్న విధానం తెలుస్తుంది కాబట్టి ఇది రాజకీయ ప్రేరేపితంగా మాత్రమే ఇప్పుడు సిఐ గారు మమ్మల్ని ఆపుతున్నారు. అంటే సిఐ గారు మమ్మల్ని ఏం ప్రొవోక్ చేస్తున్నారంటే, మీరు ఇక్కడ కాటన్ మీద వాటి మీద ధర్నా చేయండి, నిరసన చేయండి, మేము రిక్వెస్ట్ చేయడానికి వచ్చాం. కానీ వాళ్ళు ఏం ప్రొవోక్ చేస్తున్నారు మమ్మల్ని, మీరు ధర్నా చేయండి, నిరసన చేయండి, తీసుకెళ్లి స్టేషన్లో పెట్టి కేసు పెడతాం అనే విధంగా చెప్తున్నారు. పైగా ఏమడుగుతున్నారు, మీరంతా రైతులేనా, మీరంతా రైతులేనా, ఇట్లా ఇంతమంది వస్తారా, ఇంతమంది వస్తే మాకు చెప్పాలి కదా, మేము ఏమైనా ధర్నా చేయడానికి వచ్చామా, నిరసన చేయడానికి వచ్చామా, మేము రిక్వెస్ట్ చేయడానికి వచ్చాం. కాబట్టి మా దగ్గర చూసారా ఒక్క మైక్ కానీ ఏమీ లేదు. మేము ఆయన్ని కలిసి రిక్వెస్ట్ చేసి, అయ్యా ఇది పరిస్థితి, దయామయనీయమైనటువంటి పరిస్థితుల్లో కాటన్ ఉన్నాడో ఉన్నాడో ఉన్న తర్వాత దీన్ని ఖచ్చితంగా మీరు ఆదుకోవాలి, పరిస్థితి బాగాలేదు, ప్రభుత్వం ఒక పక్కన ఎనిమిది వేల రూపాయలు ప్రకటించింది, కానీ ఇక్కడ కొనే పరిస్థితి లేదు, ఆ యాప్తో కూడా చాలా ఇబ్బంది ఉంది అని చెప్తుంటే వీళ్ళు ఏం చెప్తారు?
ఏం చేస్తారు? పది మంది వస్తే కదలా రైతులు వస్తే ఏం చేయాలి? కదలా రైతులు తెలియద్దా? పది మంది వస్తే ఏం చేయాలి? కదలా రైతులు తెలియద్దా అంట.
ఇది నాలుగు మండల నాలుగు నియోజకవర్గాలకు సంబంధించింది. నాలుగు నియోజకవర్గాలకు సంబంధించింది ఇది. జగ్గయ్యపేట, నందిగామ, మైలవరం, తిరువూరు.
సాల్ట్ పెట్టారు సార్.
సాయిల్ టెస్ట్ అన్నీ ఉన్నాయి ఇందులో.
సాల్ట్ టెస్ట్ ఎక్కడ ఉంది?
ల్యాబ్ ఇది, ఇది ఎక్కడే
పైన.
లారీలు ఎత్తిండండి. వాళ్ళు ఎట్టయితే ఆడ బయర్ గారు ఆడ వదులుతారంట, వదలంగానే ఇలా ఫోన్ చేస్తారంట.
ఇది పరిస్థితి
ఆ ఐదు నిమిషాల్లో వాళ్ళు
మీ పేరు చిరునామా అన్నీ చెప్పండి. మీ పేరు ఏం చెప్పండి.
కాదు.
ఉన్న నరసరావు అన్నది సందాపురం కాదు, గుంటూరు మిల్లికే పోనీ అంట.
ఎవరో మార్కెటింగ్ యాడ్గా బయ్యర్ ఎవరికి ఫోన్ చేస్తాడు?
ఆడ పక్కన గుమ్మత్తాలు అంటారుగా, ఆ గుమ్మత్తాలే ఏమన్నా వీళ్ళకి బేరగాళ్ళకి ఫోన్ చేస్తారంట. బేరగాళ్ళ వాళ్ళు ఏమన్నా యాప్ ఓపెన్ కానీ వాళ్ళు కొట్టుకుంటారంట. ఐదు వందల కంటే ఆ రోజు అట్ట ఐదు నిమిషాలు అర్ధ గంటలు అయిపోతుందంట. మాది ఎంత ఏమన్నది వాళ్ళు అయిపోతుంది.
ఇది ఇది జరుగుతుంది. అంటే దళారి పూర్తిగా పత్తి అనేది దళారీ వ్యవస్థతో నిండి ఉంది. కొనుగోలుకి అంతా కంప్లీట్ దళారీ వ్యవస్థతోటే నిండి ఉంది.
నేను ఇరవై పదిహేను రోజుల మంది తిరుగుతున్నాను ఆడి తిరిగి కాల్చి నాది అసలు ఘాట్లో ఓపెన్ ఇది ఎలా మరి తప్పు పడదని చెబుతున్నారు.
దానికి సాక్ష్యం
ఒక్కరోజు మాత్రమే కొన్నారు ఇక్కడ
సాక్ష్యం
ఒక రోజు ఆ లారీ కొన్నారు, వెళ్ళిపోయింది.
నాలుగు క్వింటాలు.
అంటే ఎలా దళారీ వ్యవస్థని ఎలా ఛానలైజ్ చేశారో చూస్తున్నాం కదా. దానికోసం వచ్చాం మేము, రిక్వెస్ట్ చేయడానికి కోసం వచ్చాం. ఇక్కడికి వస్తేనేమో నాణ్యత లేదని పంపిస్తారు.
బయట ఐదు వేలకు అడుగుతున్నారండి. నేనేం అమ్ముకుని అరవై ఎకరా ముప్పై లక్షలు పెట్టుబడి పెట్టాను.
ఎనిమిది వేల రూపాయలు ఉన్నది ఐదు వేలకి.
ముప్పై లక్షలు పెట్టానండి డాక్టర్ గారు. నాకైతే అది అమ్మితే అన్ని పదిహేను లక్షలు కూడా రావు. ఈ రే వీళ్ళ రేటుకి అమ్మితే పది కూడా రావు. వీళ్ళు ఐదు వేలకు అడుగుతున్నారు.
రోజుకు పదిహేను.
పద్నాలుగు లారీలు ఎత్తాం మనం రోజుకి.
ఇరవై వేలు పదిహేను వేలు అట్టు వచ్చేది.
పద్నాలుగు ముఠావులు పిలవండి అడుగుదాం.
ఇప్పటికే ఇరవై ఎప్పుడైనా ఎప్పుడైనా డీసీఐలో పదిహేను నుంచి ఇరవై డీసీలు బయట వెళ్తున్నాయండి.
ఇరవై వేల చైర్మన్ గారు, నేను, మా డాక్టర్ గారు ఆధ్వర్యంలో పద్నాలుగు లారీలు ఎత్తాం మేము.
సీసీఐకి, గుంటూరు సీసీఐకి బయట నుంచి వెళ్తున్నాయి బళ్ళు.
పది లారీలు ఏ రోజు తక్కువ ఎత్తలా.
ఇంతకుముందు మనం ఎక్కడి నుంచి అమ్మాం, ఇప్పుడు దళారులు ఎందుకు అమ్ముతున్నారు? అదే కదా
నాలుగున్నర కొన్నా డెబ్బై ఎనిమిది పడుతుందండి.
మీరు వెళ్ళొచ్చు, అయిపోయింది కదా. ఎందుకే రైతు నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు ఈవేళ నందిగామ మార్కెట్ యార్డ్కి రావడం జరిగింది. సెప్టెంబర్లో రెండో తారీఖున కపాసి యాప్ స్టార్ట్ అయ్యేది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ విధమైనటువంటి కొనుగోళ్లు జరిగినాయి ఇక్కడ తెలుసుకోవడం ఒకటి. అదేవిధంగా ఇక్కడ రెగ్యులర్ బేసిస్గా పత్తి కొనుగోలు లేదు. కంచికచర్లలో అయితే స్టార్ట్ చేశారు, ఇంతవరకు ఒక్క ఒక్క బ్యాగ్ కూడా కొనలేదు కాటన్. ఇక్కడ కూడా సోమవారం మాత్రమే కొంటున్నారు. మేము కనుక్కున్నప్పుడు మాకు తెలిసింది ఏంటంటే అక్కడ బైరే రాలే కాకినాడ అక్కడ కంచిచర్లలో. ఇక్కడ ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కనుక్కున్నాం, ఇక్కడ కూడా అంతే ఒక రోజు. కానీ కపాస్ యాప్లో మీరు బుక్ చేస్తే ఇరవై నాలుగు గంటలు ఇక్కడ అమ్ముకోవాలి. ఉదాహరణకి మీరు బుధవారమో గురువారమో బుక్ చేస్తే ఇక్కడికి శుక్రవారం శనివారం రావాలా, వస్తే ఇక్కడ కొనేవాళ్ళు లేడు, అప్పుడు తిప్పి వెనక్కి రైతు తీసుకెళ్లాల్సి వస్తుంది. దీనికి తోడు నాణ్యత లేదని చెప్తున్నారు. మళ్ళా ఈ రైతు మళ్ళా ఇంకోసారి బుక్ చేసి వచ్చే టైంకి మళ్ళీ ఇక్కడ కొనుగోలు లేదు. చివరికి రైతు ఏం చేస్తాడు? దళారులకి అతి తక్కువ రేటుకి అమ్ముతున్నాడు. మద్దతు రేటేమో ఎనిమిది వేల రూపాయలు ఉంది, వీళ్ళేమో నాలుగు వేలకి ఐదు వేలకి తెగ నమ్ముకుంటున్నారు. ఎంతో కొంత డబ్బులు వస్తాయి, ఇన్నిసార్లు మేము మార్కెటింగ్ యార్డ్కి ఏం తిరుగుతామని. దీనికి తోడు మూడోసారో నాలుగోసారో మీరు కపాస్ యాప్లోకి వెళ్తే అది ఓపెన్ అవ్వట్లే. ఇంకా విచిత్రం ఏంటంటే ఇప్పుడు రైతులందరూ ఏం చెప్తున్నారంటే కపాస్ యాప్లు ఓపెన్ చేస్తే నందిగామ అసలు చూపించట్లేదని చెప్తున్నారు.
నది చూపించలేదు.
మరి ఇక్కడ ఇంత కాటను ఇంతమంది బయర్లు కొంటున్నారు, నాణ్యత తక్కువని, పచ్చికాయల నుంచి తీసిన కాటన్ అని ఇన్ని చేస్తున్నారు. మరి దీన్ని ఎవరికి అమ్ముతున్నారు? సీసీఐకి అమ్ముతున్నారు కదా, వేరే వాళ్ళకి అమ్మట్లేదు కదా. దళారు ఎందుకు అమ్ముతాడు? లాభం కోసం అమ్ముతాడు, అంతే కదా. మరి అలాంటప్పుడు ఆ కాటన్ని ఇక్కడ ఎందుకు కొనరు? రెగ్యులర్ బేసిస్ గా దయచేసి కొనండి, రైతును ఆదుకోండి. ఇప్పటికే పత్తి రైతు దెబ్బతిన్నాడు, అతి తక్కువ ఈల్డ్ వచ్చింది. ఇంతకుముందు పది నుంచి పద్నాలుగు క్వింటాలు వచ్చినటువంటి కాటను ఈవేళ మూడు నుంచి నాలుగు క్వింటాలే వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు నష్టపరిహారం ఇచ్చారు, నలభై ఎనిమిది వేల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు ఆదుకోకపోగా, రైతును ఆదుకోకపోగా ఇప్పుడు వీళ్ళు చేస్తుంది ఏంటి? తెగ నమ్మిస్తున్నారు, ఎంతకైతే అంతకే. దళారులకి డబ్బులు రావడానికి, వీళ్ళకి డబ్బులు రావడానికి చేస్తున్నారు. మేము ఇక్కడికి ఇవాళ ఎందుకు వచ్చాం? రిక్వెస్ట్ చేయడానికి వచ్చాం. ఇన్ని సమస్యలు ఉన్నాయి కదా, యాప్లో సమస్యలు ఉన్నాయి, బుక్ చేసిన తర్వాత ఇక్కడ కొనట్లేదు, ఇన్ని జరుగుతున్నప్పుడు మరి దళారులు ఎలా అమ్మగలుగుతున్నారు? ఇది ఖచ్చితంగా గవర్నమెంట్ ఖచ్చితంగా కొనాలి కదా అని రిక్వెస్ట్ చేయడానికి వస్తే పోలీసులు మార్కెటింగ్ యార్డ్కి రాజకీయ నాయకుల ప్రోద్బలంతో ప్రోద్బలంతో లాక్ చేశారు. ఇదేంటండి అని అంటే మీరు మాకు చెప్పలేదన్నారు. మాది నిరసన కాదు, ధర్నా కాదు, రిక్వెస్ట్. మా రైతులను ఆదుకోవాలని మేము కోరుకోవడానికి వచ్చామని క్లియర్గా చెప్పాం. అయినప్పటికీ మమ్మల్ని రానివ్వలేదు. రానివ్వకపోగా రాజకీయ నాయకులు వస్తున్నారు, మీరు పది మంది రండి, ఐదుగురు రండి అని. అసలు ఇది ఎంత ఘోరం ఇది అంటే, ప్రజాస్వామ్యంలో మేము వచ్చే ఎలాంటి ప్రభుత్వం ఇది? పోలీస్ ప్రభుత్వం ఏంటిది? వచ్చాం, సామరస్యంగా సమస్యలు చెప్పాం, కొనమని చెప్పాం, మేము ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉన్నామని చెప్పాం. ఇక్కడ తేడా వచ్చింది కాబట్టి మనం కొనాలని చెప్పి సెక్రటరీ కూడా కలెక్టర్కి లెటర్ రాశాడని చెప్పారు, దానికి కూడా మేము వెయిట్ చేసాం. అయినా సరే ఇక్కడ కొనుగోలు లేవు. బయట మాత్రం ముమ్మరంగా ఉన్న పత్తిని తక్కువ రేటుకి కొంటున్నారు, రైతు తెగ నమ్ముతున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఆదుకోకపోతే ఎందుకు ఈ మార్కెటింగ్ యార్డ్, ఎందుకు ఈ యాప్లు, ఎందుకు ఇదంతా, ఎందుకు అసలు ఈ సీసీఐ ఎందుకు? వాళ్ళు ఏమంటున్నారు, మేము పారదర్శకంగా కొంటాం, రైతుకు సౌలభ్యంగా ఉండాలా, కనీస మద్దతు ధర రావాలన్నారు. మరి ఇక్కడ ఏమవుతుంది? ఆంధ్రప్రదేశ్లో ఏమవుతుంది? నందిగామలో ఏమవుతుంది? కాటన్ ఏమన్నా కొన్నారు ఇక్కడ?
కంచికచర్ల ఇంతవరకు లేనే లేదు. కాబట్టి దానికోసం మేము వచ్చాం. దయచేసి పత్తి రైతుని ఆదుకోండి, నాణ్యతా ప్రమాణాలు అవసరమైతే సడలించండి. నాణ్యత లేదని రైతు పక్కన తక్కువ రేటుకి అమ్మితే దళారీ సీసీఐకి ఎలా అమ్ముతున్నాడు? దయచేసి అదేదో ప్రభుత్వమే చేయాలని, రైతుని ఇబ్బంది పెట్టకుండా, గురి చేయకుండా ప్రతిరోజు ఇక్కడ కాటన్ కొనాలని, అలాగే కంచికచర్లలో కూడా వెంటనే సీసీఐ స్టార్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తాం.